అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని, అలాగే సిఐటి అనుబంధంతో మేము రాష్ట్ర మెంబర్గా ఉన్నానండి. అయితే మా వాలంటీర్ వ్యవస్థ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థ అన్న మనుగడ ఎక్కడా కనిపించట్లేదండి. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని తీసుకున్నారు విధుల్లో. ఆ ఐదు సంవత్సరాలు వాలంటీర్ చేయని పని అంటూ లేదు. ప్రజల వద్దకు పాలన తీసుకువెళ్ళాం. ప్రతి విషయంలో కూడా వాలంటీర్ లేకపోతే ఏ పని జరగలేదండి ఆ ప్రభుత్వంలో. మేము చేసింది వైసీపీ ప్రభుత్వానికి అయితే కాదు.
ఇటు అలా కూర్చొని చూడు. వీడు చచ్చిపోయి పట్టుకున్నా కానీ లోగలు పట్టుకోరా, సరిగ్గా పట్టుకో లోగలు.
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము వాలంటీర్ గా వచ్చి ఉండొచ్చు, కానీ మేము వచ్చి చేసింది అయితే వైసీపీ ప్రభుత్వానికి చేసాం, వైసీపీ నాయకులకి ఎవరికి చేయలేదు.
వదిలేరా.
అప్పుడు మేము చేసిన వర్కుల్లో కూడా టీడీపీ వాళ్ళకి చేసాము, జనసేన వాళ్ళకి చేసాము, అన్ని పార్టీల వారికి మేము సేవ అందించాము. అయితే కరోనా టైంలో కూడా మేము ఇంటి బయటకు వచ్చి ప్రతి ఒక్కరం కూడా ముందుండి పాల్గొన్నామండి. అటువంటిది ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల గురించి ఈ రోజు వరకు ఎటువంటి ప్రకటన ఇవ్వలేదు. మొన్న సడన్ గా వాలంటీర్ వ్యవస్థ లేదు అన్న విషయాన్ని బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పారండి. అయితే మన ఎలక్షన్స్ ముందు వరకు కూడా వాలంటీర్స్ కి పదివేల
లోగోస్ పైకి
అయిపోయింది, ఆడికి స్టామినా లేదు.
రూపాయలు జీతం ఇస్తాము, ఆ ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మేము వచ్చిన తర్వాత మీ వాలంటీర్లు అందరినీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పారు. అలాగే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఆగస్టు తొమ్మిదవ తేదీన ఇదే బాల వీరాంజనేయులు గారు ఇప్పుడు ఎలాగైతే జీవో లేదు మీకు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జీవో లేదు, రెన్యువల్ అవ్వలేదు, మిమ్మల్ని తీసేస్తున్నాం అన్న ఇదే ఆంజనేయ ఆంజనేయ వీరాంజనేయులు గారు ఆగస్టు తొమ్మిదవ తేదీన జగన్ గారి ప్రభుత్వం వాలంటీర్లు ఎవరికి రెన్యువల్ చేయలేదు, కానీ మా ప్రభుత్వం వచ్చింది, మీకు జీతాలు ఇప్పుడు వరకు ఇవ్వకపోవడానికి కారణం అదే, కానీ మేము ఇప్పుడు మిమ్మల్ని రెన్యువల్ చేస్తాము, మీకు కొత్త జీవోని తీసుకొస్తాము, మీకు జీతాలు వేస్తాము, మీ వాలంటీర్ వ్యవస్థ అయితే ఖచ్చితంగా ఉంటుందని ప్రెస్ మీట్ లోనే అతను చెప్పారండి. ఈ రోజు అతను ఆ జీవోలన్నీ మర్చిపోయి మీకు రెన్యువల్ లేదు, మేము తీసేస్తున్నామని ఒక్క మాటతో వదిలేశారు.
అరే లోగోలు అలా దిగిపోతుంది
ఏం చేద్దాం, వాడి కష్టం కదా.
ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఎక్స్పీరియన్స్ లేకుండా వర్కులు చేశాము. ఎటువంటి ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి మేము వెళ్ళి వర్కులు చేసాము.
మేడం. ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి మేడం?
మా డిమాండ్ ఏంటి కాదండి, వాలంటీర్లు ఖచ్చితంగా తీసుకోవాలండి. వాలంటీర్లు లేరు అంటున్నారు. మరి మొన్న విజయవాడలో వర్క్ ఇది వచ్చాయి కదండి, వరదలు వచ్చినప్పుడు వాలంటీర్లు ఎలా తీసుకున్నారు మీరు? మరి అప్పుడు ఇప్పుడు వాలంటీర్లు లేని వాళ్ళు అప్పుడు కూడా వాలంటీర్లు లేకుండా ఉండాలి కదండి. మరి అప్పుడు అంటే మీకు వరదలు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు మాత్రం వాలంటీర్లు కనిపిస్తున్నారు, మిగతా టైంలో అయితే వాలంటీర్లు మీకు కనిపించట్లేదు. ఇదే జీవో లేదన్నప్పుడు ఒక్క జీవో గవర్నమెంట్ అనేది ఒక జీవో ప్రకటించలేదా? ఇప్పుడు పదివేలు జీతం ఇస్తామన్నప్పుడు ఎలాగో కొత్త జీవోయే పెట్టాలి, పాత జీవోతో పదివేలు జీతం ఇవ్వరు కదా. అదే కొత్త జీవో ఇప్పుడు ఉన్న రెండు లక్షల అరవై మంది వాలంటీర్లు తీసుకొని ఇదే జీవో ఇవ్వచ్చు కదా. లేదా ఉపాధి పథకం అంటున్నారు, మనిషికి మూడు వేలు వేస్తామంటున్నారు. ఆ ఉపాధి ఎందుకండి? ఉపాధి మాకు ఇదే ఉద్యోగాలు ఉద్యోగస్తులకి మమ్మల్ని నుంచి అదే జీతం ఇవ్వచ్చు కదా. మేము జీతాలు పెంచమని మేము అడగలేదు, మీరే పదివేలు ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత ఇస్తామన్నారు. అప్పుడు ప్రభుత్వం అంటే ప్రభుత్వం రావాలని ఉద్దేశం. ఇప్పుడు ప్రభుత్వం రాగానే వాలంటీర్లు మర్చిపోతున్నారు అంతే. ఇంకా అంతకుమించి ఇక్కడ ఏం జరగట్లేదండి.
ఓకే
ఇంత ఇంతమంది రోడ్డు ఎక్కుతున్నారు, ప్రతి జిల్లాలో రెండు లక్షల అరవై వేల మంది వీధిలోకి వస్తున్నారు. కానీ ప్రభుత్వం కొంచెం కూడా స్పందించట్లేదండి.
okay
మాకైతే మా ఉద్యోగాలు ఖచ్చితంగా కావాలి. ఉద్యోగాలు ఇచ్చే వరకు అయితే మేము పోరాడతామండి, వదలం.
okay
ఎందుకంటే మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి. ఈ రోజు ఈ ప్రభుత్వం నిలబెట్టుకోతే రేపు ఇంకో ప్రభుత్వం నిలబెట్టుకోదు. ఏదో హామీలు ఇస్తారు, మేము అందరూ ప్రజలు నమ్ముతున్నారు, ఓట్లు వేస్తాము. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ హామీలన్నీ కూడా మీరు మళ్ళీ మర్చిపోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా జరుగుతుంది. కనుక ఇదైతే మాకు ఉద్యోగాలు వచ్చే వరకు, మాకు ఉద్యోగ భద్రత కల్పించే వరకు, మీరు ఇస్తామన్న పదివేలు ఇచ్చే వరకు అయితే మాత్రం మేము అందరం కూడా ధర్నాలు దిగడానికి సిద్ధంగా ఉన్నామండి.
okay.
Okay madam.